అస్మద్గురుభ్యో నమః. భగవద్విషయంలో 6వ పదిలో 7వ తిరువాయమొళి ఉన్నుం సోర్ అనేటువంటి తిరువాయమొళి ఆరంభం. శ్రీయప్పతి అయినటువంటి సర్వేశ్వరుడు యొక్క అనుగ్రహంతో మయర్వర మదినలం పొందినటువంటి వారు నమ్మాళ్వారు. వారి యొక్క శిష్యులే మధురకవి ఆళ్వార్లు. అయితే ఈ మధురకవి ఆళ్వార్లు నమ్మాళ్వార్ల కంటే కూడా వయసులో పెద్దవారు. వీరు ఆళ్వార్లు అవతరించక పూర్వమే తిరుక్కోళూరు అనేటువంటి దివ్యదేశంలో అవతరించారు ఈ మధురకవి ఆళ్వారు. ఎలాగంటే మనకి ఆచార్య పరంపర చూసుకున్నప్పుడు రామానుజుల వారి కంటే పూర్వమే అవతరించిన కోరేసుల వలె ఇక్కడ కూడా నమ్మాళ్వార్ల కంటే పూర్వమే అవతరించినటువంటి వారు మధుర కవులు. అయితే ఆళ్వార్లు ఎక్కడ అవతరించారు? తిరుక్కురుగూరు అని చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆ తిరుక్కురుగూరుకి, అదే ఆళ్వార్ తిరునగరికి సమీపంలోని అప్పన్ కోవెల్లో అవతరించారు ఆళ్వారు. అవతరించినటువంటి ఆళ్వారు అక్కడి నుంచి మెల్లిమెల్లిగా పాక్కుంటూ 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 వచ్చి ఇదిగో ఈ తిరుక్కురుగూరులోని ముందుగానే వచ్చినటువంటి తిరుప్పుడి ఆళ్వాన్, ఆదిశేషుడి యొక్క అంశ అయినటువంటి తిరుప్పుడి ఆళ్వాన్ కింద అదిగో వీత్తిరింద తిరుక్కోలంతో వేయించేసి ఉన్నారు ఆళ్వార్లు. అయితే 16 సంవత్సరాలు అలాగా ధ్యానంలోనే ఉండిపోయారు ఆళ్వార్లు. 16 సంవత్సరాల తర్వాత ఇదిగో ఈ మధురకవి ఆళ్వార్లు సర్వేశ్వరుడు యొక్క కృపతోటి ప్రేరేపింపబడినటువంటి వారే నమ్మాళ్వార్లని ఆశ్రయించారు మధురకవి ఆళ్వార్లు. ఆ సర్వేశ్వరుడు యొక్క ప్రేరణ కాదట అది, శ్రీ వైష్ణవ లోకము చేసుకున్నటువంటి అదృష్ట విశేషం చేత నమ్మాళ్వారిని ఆశ్రయించారు మధుర కవులు. అలా వారిని ఆశ్రయించేలాగా వారిని ప్రేరేపించినటువంటి వారు ఎవరయ్యా అంటే అదిగో ఆ తిరుక్కోళూరులో వేయించేసినటువంటి నిక్షేప విత్ అంటారు వైత్తమానిధి పెరుమాళ్ళు. అయితే ఆ వైత్తమానిధి పెరుమాళ్ళ యొక్క అనుగ్రహంతో ఆ తిరుక్కోళూరులో అవతరించినటువంటి ఆ తిరుక్కోళూరు ఎవరికి అవతార స్థలం? మధుర కవి ఆళ్వార్లకి అవతార స్థలం. అలాంటి మధుర కవులు నమ్మాళ్వార్లని వచ్చి ఆశ్రయించారు. ఆశ్రయించి ఎలాగా నమ్మాళ్వార్ల యొక్క అనుగ్రహంతో అంటే నెర్కప్పాడి నెంజుల్ నిరుత్తినానన్నట్టుగా ఆళ్వార్లు 4 వేదాలకి సారమైనటువంటి 4 దివ్య ప్రబంధాలని అనుగ్రహిస్తే, అది 4 వేదాల సారంగా 4 దివ్య ప్రబంధాలు తిరువిరుత్తము, తిరువాసిరేము, పెరియ తిరువందాది, తిరువాయముషి, ఈ 4 దివ్య ప్రబంధాలను కూడా తమ యొక్క కటాక్షంతో మధురకవి ఆళ్వార్లకు హృదయంలో నింపినటువంటి వారు నమ్మాళ్వార్లు. అందుకనే వీరేం పాడారు? నిర్కప్పాడి నెంజుల్ నిరుత్తినానని పాడారు మధురకవి ఆళ్వార్లు. అయితే ఈ మధురకవి ఆళ్వార్ల యొక్క వైభవం చెప్తాము అంటే ఆదిశేషుడు యొక్క వైభవం కూడా సరిపోదా అన్నట్లు ఈ మధురకవి ఆళ్వార్లట గరుడాళ్వార్ల అంశట. గరుడాళ్వార్ల అంశజులైనటువంటి మధురకవి ఆళ్వార్లు ఆ గరుడాళ్వార్లకు ఉన్నటువంటి జ్ఞానము శక్తి కూడా కలిగినటువంటి వారు కావటం చేత ఇదిగో ఈ మధురకవి ఆళ్వార్లకి ఆళ్వార్ల యొక్క కటాక్షంతో ఆళ్వార్లను గ్రహించినటువంటి విషయాలన్నీ కూడా అదే చెప్పారు కదా, నిష్కప్పాడి నెంజు నిరుత్తినాననేటువంటి స్థితి కలిగింది మధురకవి ఆళ్వార్లకి. అయితే ఆ అనుభవంతో ఎలాంటి వారు ఈ మధుర కవులంటే వేరొందు నానరియేన్ వేదంతమిష్టేదమారన్ శడగోపన్ అని చెప్పినట్లుగా ఇంకా నాకు ఇంకొక విషయం తెలియదండి, మా ఆచార్యుడైనటువంటి నమ్మాళ్వార్లు తప్ప అనేటువంటి స్థితి ఆచార్యుడు చరమ పర్వనిష్ట కలిగినటువంటి వారయ్యారు మధురకవి ఆళ్వార్లు. వీరు అందించేటువంటి ఆచార్యుడి విషయంగా నమ్మాళ్వార్ల విషయంగా అందించేటువంటి ప్రబంధమే కన్నినున్ సిరుత్తాంబు అనేటువంటి ప్రబంధం. ఈ కన్నినున్ సిరుత్తాంబు ప్రబంధం చాలా చిన్నదే, చిన్నవి 11 పాసురాలో 12 పాసురాలో ఉంటాయి. కానీ దాని వైభవం ఎంత గొప్పది అంటే ఏమండి, 12 కన్నినున్ సిరుత్తాంబు చాలా చిన్న ప్రబంధం కదా, అది గొప్పది అని చెప్తారేమిటి? మన పెరియాళ్వార్లు అందించేటువంటి పెరియాళ్వారు తిరుమొళి 443 పాసురాలు ఉన్నాయా? అలానే పెరియ తిరుమొళి 1100 పాసురాలు ఉన్నాయా? అంత ఎక్కువ పాసురాలు కలిగినటువంటి ఆ గ్రంథాలన్నీ ఉండగా 11, 12 పాసురాలు ఉన్నటువంటి ఈ కన్నినున్ సిరుత్తాంబు యొక్క వైభవం చాలా గొప్పది అంటారేమిటి? ఇది చాలా చిన్న ప్రబంధం కదా అంటే, అసలైతే ఈ కన్నినున్ సిరుత్తాంబు ప్రబంధం ఉండటం వల్లనే మనకి ఈనాడు నాలాయిర దివ్య ప్రబంధాలన్నీ కూడా మనకి అందుబాటులోకి వచ్చాయట. అలా నాలాయిరాలు అవతరించడానికి కారణమైనటువంటిది ఈ మధురకవి ఆళ్వార్లు అందించేటువంటి కన్నుని సిరుత్తాంబు. అలా నాలాయిర దివ్య ప్రబంధాలు అవతరించడానికి కారణమైనటువంటి వారు. అయితే ఎంతలా ఆళ్వార్లతోటే ఉండేవారు వీరు అంటే 16 సంవత్సరాలు వచ్చే వరకు ఎవ్వరితో ఒక మాట మాట్లాడిందే లేదు, ధ్యానంలోనే ఉన్నారు నమ్మాళ్వార్లు. ఆ తర్వాత మధురకవి ఆళ్వార్లు వచ్చినప్పుడు వారితోటి సంభాషించారు. వారిద్దరి యొక్క సంభాషణ వల్ల కలిగినటువంటి ఫలం ఏమిటి అంటే, అదిగో మనకి చాలా పెద్ద నిధి లభించిందట. ఎలా? వారిద్దరి యొక్క సంభాషణ చేత. అయితే వారిద్దరు మనకి నమ్మాళ్వార్లు పాసురాల్లో చెలికత్తె భావనతో తోజుమారవస్థలో పాసురాల్ని సాయించారు, సాయిమారవస్థలో పాసురాల్ని సాయించారని మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. తిరుత్తులై విల్లిమంగళం 6-5లో చెలికత్తె భావంతో పాసురాలు చెలికత్తెలాగా మాట్లాడారు, చెలికత్తెతో మాట్లాడారు అంటారు. అలానే 6-6 మాలుక్కులో సాయిమారవస్థలో పాసురాల్ని చెప్పారంటారు. కానీ మనకెక్కడా తల్లి కానీ చెలికత్తె కానీ అక్కడెక్కడా మనకు ఆ పరిసరాల్లో కనపడరే. ఏ తల్లి ఏ తల్లి భావంతో చెప్పినా ఆ తల్లి ఏమైనా అక్కడ కనపడుతుందా మనకి? అదిగో చెలికత్తె భావంతో చెప్పినా ఏ చెలికత్తె అయినా మనకు అక్కడ కనపడుతుందా? ఎవ్వరూ లేరు. వారితో మాట్లాడినటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి ఎవరయ్యా అంటే ఈ మధుర కవి ఆళ్వార్లే. అంటే ఆళ్వార్లు తల్లి భావనతోటి పాసురాలని చెప్పినా చెలికత్తె భావనతోటి చెప్పినా ఆ భావాలన్నీ కూడా ఎవరి విషయంలో భావించారు? ఈ మధుర కవుల విషయంలోనే అంటున్నారు. అంటే ఈ మధుర కవులనే చెలికత్తెగా భావించారట, ఈ మధుర కవులనే తల్లిగా భావించారట. అలా తల్లి భావనతో చెప్పిన పాసురాలు కానీ చెలికత్తె భావనతో చెప్పిన పాసురాలు కానీ అన్నింటినీ అనుగ్రహించి అన్ని భావనలు కూడా తల్లైనా చెలికత్తైనా అన్ని ఈ మధుర కవి ఆళ్వార్లే అయ్యారు నమ్మాళ్వార్లకి. ఎలా బోధయంత పరస్పరమని వారు మాట్లాడింది నమ్మాళ్వార్లు కేవలం ఈ మధుర కవి ఆళ్వార్లతోటే. అయితే మాట్లాడుకున్నారండి. ఇప్పుడు మనకేమిటట, వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు కదా, మరి మనకి కలిగిన ప్రయోజనం ఏమిటి? ఆళ్వారు మాట్లాడారు, వీరు మాట్లాడించారు, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, అన్ని భావనలు వారితోటే పంచుకున్నారు. దానివల్ల మనకు కలిగే లాభం ప్రయోజనం ఏమిటి అంటే మనకి పెద్ద నిధి లభించిందట వారిద్దరూ మాట్లాడుకోవటం వల్ల. ఏమిటా నిధి అంటే 4 ప్రబంధాలు అనేటువంటి పెద్ద నిధి. ఏమిటా 4 ప్రబంధాలంటే చెప్పుకున్నాం కదా, ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి 4 వేదాల సారమైనటువంటి 4 ప్రబంధాలు. ఆ 4 ప్రబంధాలనే నిధి ఏర్పడటానికి కారణమైనటువంటి వారు ఈ మధుర కవి ఆళ్వార్లు. అయితే ఈ నిధి 4 ప్రబంధాలనే నిధి లభించింది కదా. అయితే ఈ నిధి ఏర్పడటానికి పూర్వమే ఆ తిరుక్కోళూరులో వేయించేసి ఉన్నటువంటి ఇంకొక నిధి ఉన్నదట. ఎవరాయన? ఆయనే వైత్తమానిధి పెరుమాళ్ళు. ఆయనలా తిరుక్కోళూరులో చైన తిరుక్కోలంతో వేయించేసి ఉంటారు ఆ తిరుక్కోడూరులో వేయించేసినటువంటి వైత్తమానిధి పెరుమాళ్ళు. అసలు మొత్తం మనకి నిధులు ఎన్నని చెప్తారండి? నవనిధులు అని చెప్తారు, 9 నిధులు. అయితే ఈయన అసలు ఆ నవనిధులన్నింటినీ కూడా తన కింద పెట్టుకొని శయనించి ఉన్నాడు పరమాత్మ అని చెబుతారు ఇక్కడ వైత్తమానిధి పెరుమాళ్ళు. అలా ఆయన నవనిధుల్ని తన కింద పెట్టుకొని పడుకోవడానికి కారణం ఏమిటి? ఒక ఐతిహ్యాన్ని చెప్తారు. కుబేరుడికి పరమశివ శివపిరానికి గొప్ప స్నేహం అట. ఆ స్నేహంతో ఇద్దరు చాలా ఆంతరంగిక స్నేహితులు. అదే చనువుతోటి కుబేరుడు వెళ్తూ ఉంటాడు కైలాసానికి, పరమశివుడితోటి మాట్లాడుతూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. ఇద్దరికి మంచి స్నేహం కదా. ఒకసారి ఇదే రీతిగా కుబేరుడు కైలాసానికి వెళ్ళాట. ఆ వెళ్ళిన సమయంలో శివపార్వతులు ఇద్దరు ఏకాంతంగా ఉన్నారు. ద్వారపాలకులు అడ్డగించినప్పటికీ కూడా ఈయన కుబేరుడు పట్టించుకోకుండా లోపలికి వెళ్ళాడు. అప్పుడు ఆ పార్వతీదేవిని చూశాట కుబేరుడు. శివపిరాన్ని చూసింది ఒక రీతిగా చూశాట, పార్వతీదేవిని మోహంతో కూడినటువంటి చూపులతోటి చూశాట కుబేరుడు. అది గమనించినటువంటి పార్వతీదేవికి ఆగ్రహం కలిగింది. నువ్వు నన్ను ఎలాంటి దృక్కుతోటైతే చూశావో అలా నువ్వు నన్ను చూడటానికి కారణమైనటువంటి ఒక కన్ను నీకు తొలగిపోవుగాక అని, నీ శరీరంలో వికారాలు కలుగుగాక అని శాపం పెట్టింది. నీకు నవనిధులు ఉన్నాయి కదా, నీ నవనిధులు కూడా నవనిధులకి అధిపతి కుబేరుడు అనమాట. ఆ నవనిధులు కూడా నీ నుండి దూరం అవుగాక అని శాపం పెట్టాయి. దూరం అయిపోతాయ్యా కుబేరా అని శాపం పెట్టిందట పార్వతీదేవి. సరే, అప్పుడు శాపానికి విముక్తి కూడా అడగాలి కదా, శాప విమోచనానికి కారణం కూడా. అప్పుడు అడిగినప్పుడు ఆ తర్వాత కుబేరుణ్ణి చూసినటువంటి పార్వతీదేవికి కూడా తనకు కూడా జాలి కలిగింది. ఏం చెప్పింది ఆవిడ? ఇప్పుడు ఎప్పుడైతే నీ నవనిధులు నీ నుండి దూరంగా వెళ్ళిపోతాయని చెప్పిందో, నీ తిరుమైన వికారాన్ని పొందుతుంది అని చెప్పిందో, ఆ నవనిధులన్నీ కూడా భూలోకానికి చేరుకున్నాయి. మరి భూలోకానికి వచ్చి చేరుకున్నాయి. ఆ వచ్చి చేరుకున్నటువంటి వాటిని రక్షించాలి కదా. ఎలాగైతే నారాయణ దివ్య ప్రబంధం కనపడకుండా పోతే, లుప్తమైపోతే, నాదముల ద్వారా లోకానికి నాదముల ద్వారా నారాయణ దివ్య ప్రబంధాన్ని అందించాడో పరమాత్మ, అలానే ఈ నవనిధుల్ని కూడా కాపాడటం కోసమని అదిగో ఈ తిరుక్కోడూరులో వేయించేసి ఉన్నట్ట పరమాత్మ. ఆదిశేషుడనే పడక, ఆ పడక కింద పెట్టుకుని పడుకున్నట్ట ఈ నవనిధుల్ని. ఆ తర్వాత తలగడా వేసుకుని పెట్టుకుని పడుకుని ఉంటాట. దాని కింద ఆదిశేషుడికి పడక కిందే నవనిధులు కదా, ఎలా ఉంటాట? ఇలా ఎడమ చెయ్యి ఇలా పైకెత్తి శయన తిరుక్కోలంతో వేయించేసి ఉంటాడు. ఆ ఎలా ఉంటుందట ఆ శ్రీహస్తము, ఆ భంగిమ అంటే చెయ్యి పైకెత్తి ఉంటాడు ఆయన. ఎక్కడున్నాయి నవనిధులు, ఎక్కడున్నాయి నవనిధులు అని వెతుకుతున్న భంగిమలో ఉంటాడట అక్కడ వైత్తమానిధి పెరుమాళ వలె ఎక్కడ తిరుక్కోడూరులో. అయితే ఈ భూలోకానికి చేరాయి కదా, ఆ చేరినటువంటి ఆ నవనిధుల్ని తన పడక కింద పెట్టుకొని చేయించి వాటిని కాపాడుతూ ఉన్నాడు. అయితే ఈ పార్వతీదేవి శాపం పెట్టింది కదా, ఆ శాప విమోచన మార్గాన్ని కూడా ఆవిడే చెప్పింది. అదిగో శ్రీ భూలోకంలో శ్రీ తిరుక్కోడూరులో వేయించేసి ఉన్నాడు పెరుమాళ్ళు, వైత్తమానిధి పెరుమాళ్ళు, ఆయన దగ్గరికి చేరిపోయాయి నీ నవనిధులు, నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆయన్ని ప్రార్థిస్తే నీవి నీకు లభిస్తాయి, నీ తిరుమేనిలో కలిగినటువంటి వికారాలు మాత్రం పోవు, నీ కన్ను తిరిగి రాదు, నీకు నవనిధులు మాత్రం లభిస్తాయి అని చెప్పిందట పార్వతీదేవి. అలా ఆయన భూలోకానికి వచ్చి ఈ పెరుమాళని ప్రార్థించి ఆ నవనిధులు ఏం చెప్పాడు ఆయన, కొన్ని మాత్రమే నీకు ఇస్తానే, మిగతా వాటిని నేను ఇలా చూసి కాపాడుతూ ఉంటానని చెప్పాట. ఏదో కొంత ఇచ్చాట పరమాత్మ. ఎలా ఈయన్ని ఆశ్రయించాడు కుబేరుడు, ఏదో కొన్ని నిధుల్ని పొందాడు. అక్కడ కుముదవల్లి నాచ్యార్, కోడూరు నాచ్యార్, కోడూరు వల్లి నాచ్యార్ అని ఇద్దరు దేవిమార్లతోటి వేయించేసి ఉంటాడట పెరుమాళ్ళు. అక్కడ తీర్థం కుబేర తీర్థమట. అలానే విమానం శ్రీకర విమానం, శ్రీకర విమానం అలాంటి ఆ దివ్య దేశంలో వేయించేసి ఉన్నాడు పెరుమాళ్ళు వైత్తమానిధిగా. అంటే ఇక్కడ వైత్తమానిధిగా ఆయన వేయించేయడానికి కారణమైనటువంటిది ఏమిటి? పార్వతీదేవి శాపం వల్ల నవనిధులను కోల్పోయిన కుబేరుడు ఆ నవనిధులన్నీ కుబేరుణ్ణి విడిచిపెట్టి ఇక్కడికి వస్తే వాటిని రక్షించడానికి వచ్చాడనేటువంటిది ఒక విషయం. అయితే ఇంకొక రీతిగా కూడా చెప్తారట, ఇదే అంటే ఇంకొక ఐతిహ్యం కూడా చెప్తారనమాట ఇక్కడ. ఏమిటది? పరమాత్మ ఎందుకు అవతరిస్తూ ఉంటాడండి? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ అని సాధు సంరక్షణార్థం ధర్మ సంస్థాపనార్థం అవతరిస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు ధర్మానికి గ్లాని ఏర్పడుతూ ఉంటుందంటే ధర్మం యొక్క వైభవం తగ్గిపోయినప్పుడు ఆ ధర్మాన్ని తిరిగి స్థాపించటం కోసమని పరమాత్మ అవతరిస్తూ ఉంటాడు. అయితే ఈ వైత్తమానిధి పెరుమాళ్ళు అంటే మొదటి కథలో ఏం చెప్పుకున్నాం మనము? నవనిధుల్ని కాపాడుతూ ఉండేటువంటి పెరుమాళ్ళు అని చెప్పుకున్నాం. కానీ ఈ కథ ప్రకారం అయితే ధర్మాన్ని నిధిలాగా కాపాడుకుంటూ ఉండేటువంటి పెరుమాళ్ళట ఈ వైత్తమానిధి పెరుమాళ్ళు. అసలు నిధి నిధి అంటే ఏమిటండి? సాక్షాత్ నిధి అంటే ఎవరు? ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత అని చెప్పినట్లుగా ధర్మస్య ప్రభువు అచ్యుత, ధర్మానికి ప్రభు ఎవరంటే అచ్యుత, అచ్యుతుడే ధర్మానికి ప్రభువు అని సాక్షాత్ ధర్మం కూడా ఆయనే కదా. రామో విగ్రహవాన్ ధర్మ అని, లేదా కృష్ణ ధర్మం సనాతనమని, ఆయనే సాక్షాత్ ధర్మం. కాబట్టి ఆయన అవతరిస్తూ ఉండేది ఎందుకు? సాధు సంరక్షణార్థం, ధర్మాన్ని రక్షించటం కోసం. అలాంటి ధర్మాన్ని నిధిలాగా కాపాడుకుంటూ ఉండే పెరుమాళ్ళు అని అదిగో ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నారు కదా. ఓసారి ధర్మదేవత తన యొక్క ఉనికి కోల్పోయే పరిస్థితి ఏర్పడింది, నన్ను కాపాడవయ్యా అని ప్రార్థించడానికి ఈ తిరుక్కోడూరు ఈ దివ్యదేశానికి వచ్చిందట. అక్కడికి వచ్చి తామ్రపర్ణి నది తీర్థంలో తీర్థమాడిందట, తామ్రపర్ణి నదిలో తీర్థమాడిందట. ఆ తర్వాత ఎటు చూసినా కూడా ధర్మం అనేటువంటిది కనపడలేదు, అధర్మం మితిమీరి నృత్యం చేస్తుందా అన్నట్లుగా ఉన్నదట ఆ పరిస్థితి అంతా కూడా. అదే సమయంలో దేవతలంతా కూడా తమ రాజ్యాలని కోల్పోయారు. కోల్పోయి పెరుమాళని ఆశ్రయించటానికి ఇదిగో ఈ తిరుక్కోడూరు వచ్చారు. ఈ ధర్మదేవత వెళ్ళింది పెరుమాళ దగ్గరికి, ఆ దేవతలు వెళ్ళారు. అయితే వీళ్ళ వెంటే అధర్మదేవత కూడా వచ్చిందట. ఈ ధర్మదేవతకి అధర్మదేవతకి అక్కడ పెద్ద చండై యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ధర్మదేవత ఓడిపోయే పరిస్థితి ఏర్పడిందట. ఆ పరిస్థితి ఏర్పడినప్పుడు ధర్మదేవత ఏం చేసిందట? వెంటనే ఈ వైత్తమానిధి పెరుమాళ యొక్క తిరువడిగలని ఆశ్రయించి, స్వామి నన్ను రక్షించవలసినటువంటి వాడివి నువ్వే అని ప్రార్థించిందట ధర్మదేవత. అయితే వీళ్ళ అధర్మదేవ అంత ధర్మం అలా అంటే అప్పుడు ఆయన అభయం ఇచ్చాట, ఆ ధర్మదేవతని కాపాడేటట. అయితే ధర్మం ధర్మం అని చెబుతున్నారు కదండి, ఏమిటా ధర్మం? ఏ ధర్మాన్ని కాపాడాడు ఆయన అంటేనట, మధుర కవి ఆళ్వార్లని నమ్మాళ్వార్ల దగ్గరికి పంపించి ఇప్పుడు మధుర కవి ఆళ్వార్లు అనేటువంటి వారు నమ్మాళ్వారని ఆశ్రయించకపోతే మనకి తిరువాయ్మొళి ప్రబంధమే అవతరించేది కాదు. అది అవతరించే రీతిగా మధుర కవి ఆళ్వార్లని ప్రేరేపించి నమ్మాళ్వార్ల దగ్గరికి పంపించి ఆ తిరువాయముడిని పొందటమే ధర్మాన్ని పొందటము అంటేనట. ధర్మదేవత నిలబెట్టాడు అంటే ఈ తిరువాయ్మొళి ప్రబంధం అవతరించేలాగా చెయ్యటమే ధర్మాన్ని నిలబెట్టడం అండి అని చెప్తూ, ఏమండి ధర్మ సంస్థాపనార్థాయ అన్నారు కదా, మరి ధర్మాన్ని స్థాపించడం అంటే తిరువాయ్మొళి ప్రబంధాన్ని అవతరింపచేయటము అన్నారు. మరి ఆ స్థాపించిన ధర్మము అందరికీ తెలియాలి కదా, అంతటా వ్యాపించాలి కదా, అన్ని చోట్ల ఆ ధర్మవర్తనం రావాలి కదా లోకమంతా. అంటే ఆళ్వార్లు ఈ ప్రబంధాన్ని అనుగ్రహించేటప్పుడు ఎలా ఆ ప్రబంధం విన్న వాళ్ళంతా ఊరుం నాడుం ఉలగముం తన్నై పోరని ఆళ్వార్లు చెప్పినట్లుగా ఈ దివ్య ప్రబంధాన్ని లోకమంతా వ్యాపింపచేసినటువంటి వారు మధుర తిరితందాగిలం దేవపిరానుడయ అని చెప్పినట్టుగా తిరితందాగిలం తిరుగుతూ తింటూ లోకమంతా కూడా ఈ దివ్య ప్రబంధాన్ని వ్యాపింపచేసినటువంటి వారు మధుర కవి ఆళ్వార్లు కనుక అలాంటి మధుర కవి ఆళ్వార్లని ఆళ్వార్ల దగ్గరికి పంపి తిరువాయ్మొళి ప్రబంధాన్ని పొందడం అనేటువంటిదే ఆ ధర్మాన్ని స్థాపించటము అంటూ, అయితే ఈ దివ్యదేశ పెరుమాళ యొక్క అనుగ్రహంతోటే నమ్మాళ్వార్లు భగవంతుడి యొక్క తిరునామాలని అనుసంధానం చేశారు, మాలా వైభవాన్ని లోకానికి తెలియచేశారు, ఆయన యొక్క ప్రసాద వైభవాన్ని లోకానికి అందించారట. ఎవరు? నమ్మాళ్వార్లు ఈ వైత్తమానిధి పెరుమాళ యొక్క అనుగ్రహంతో అని. ఇది రెండవ కథ. అంటే మొదటి దాంట్లో పార్వతీదేవి యొక్క శాపంతో నవనిధులు భూలోకంలోకి వస్తే వాటిని కాపాడటం కోసం వచ్చిన వాడు వైత్తమానిధి అని ఒక కథ. రెండవది ధర్మ సంస్థాపనార్థాయ అని చెప్పడం వల్ల మధుర కవి ఆళ్వార్లని నమ్మాళ్వార్ల దగ్గరికి చేర్చి తిరువాయ్మొళి అనే ధర్మాన్ని కాపాడి ధర్మాన్ని పుట్టించి ఆ ధర్మాన్ని లోకమంతా వ్యాపింపచేయటం కోసమని కృషి లోకమంతా వ్యాపించేలాగా ఈ మధుర కవి ఆళ్వారని ప్రేరేపించడం అనేటువంటిది అది కూడా ధర్మ సంస్థాపనార్థం, అదొకటి. మూడవ కథ ఏమిటట? వ్యాసుడి యొక్క సంతతిలో ఉన్నటువంటి వాడే ధర్మగుప్తుడు అనేటువంటి ఒక వ్యాసుడి యొక్క సంతతిలో పుట్టినటువంటి ఆయన ఒక వ్యక్తి ధర్మగుప్తుడు. కానీ ఈయన దగ్గర చాలా ధనం ఉన్నదట, కానీ దాన ధర్మాలు మాత్రం ఏమీ చేసేవాడు కాదట ఈయన. అయితే ఏదో శాపవశాత్తు ఈయనకున్నటువంటి ధనాన్ని కోల్పోయాడట ఈ ధర్మగుప్తుడు. అయితే ఆ కోల్పోయినటువంటి ధర్మగుప్తుడు ఈ తిరుక్కోళూరుకు వేంచేసి, ఈ తిరుక్కోళూరులో వేంచేసి ఉన్నటువంటి భరద్వాజ మహర్షి, వీళ్ళ వంశపు గురువో ఏదో అవుతారట ఆయన. ఆ భరద్వాజ మహర్షి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే అక్కడ శ్రీకర విమానం చెప్పుకున్నాం కదా, ఈ తిరుక్కోళూరులో ఉన్నటువంటి కోవెల విమానానికి శ్రీకర విమానం అని పేరని, ఆ తిరుక్కోళూరులో శ్రీకర విమానం క్రింద ఈ భరద్వాజ మహర్షి యొక్క అనుగ్రహంతో ఈయన మళ్ళా తన యొక్క ధనాన్ని మొత్తం పొందాడట. అంటే అసలు మనకు సొత్తు సొత్తు అని చెప్పుకుంటూ ఉన్నాం కదండి, మనకి సొత్తు అంటే ఏమిటి? భగవంతుడి యొక్క తిరువడిగళ్ళే మనకి సొత్తు అని చెప్తున్నారు ఈ తిరువాయ్మొళిలో. ఈ తర్వాత విషయాలని రేపటి క్లాసులో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.